అందరికీ నమస్కారం, welcome to ManamTV. నేను మీ పవన్ బేస్వాడ. మనతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకురాలు కృష్ణకుమారి గారు. మేడం నమస్తే.
నమస్తే.
చూసాం నిన్న మొన్న పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతి ఉదంతం ఏదైతే ఉందో దాని ఉదంతం అనొచ్చో లేదో తెలియదు, ఎందుకంటే పోలీసులు అయితే ప్రాథమిక విచారణలో రోడ్డు ప్రమాదంగా చెప్పేశారు. కానీ క్రైస్తవ సంఘాల నాయకులు ఇప్పటికే ఆరోపిస్తున్నారు, కొంతమంది మీద అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అసలు ఆయన పర్సనల్ లైఫ్లో ఉన్నటువంటి కొన్ని కొన్ని వివాదాలే మరణం తర్వాత అది వివాదంగా మారిందని చెప్పేసి కొంతమంది కామెంట్ చేస్తారు. అసలు ఎలా చూడాలి మనం, దీనిపైన మీ విశ్లేషణ ఏంటి?
ఇక్కడ రెండు విషయాలండి. హత్య అయినా రోడ్డు యాక్సిడెంట్ అయినా రెండు బాధాకరమైన విషయాలే.
అవును.
రోడ్డు యాక్సిడెంటే అవ్వాలని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే ఇవాళ మన సమాజం ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అసలు మనకేం కావాలి అని ఆలోచించే యువతకి ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ కనిపిస్తుంది. పూర్తిగా మంచి చదువా, మంచి ఉపాధా, లేదు చిన్న చిన్న వ్యాపారాలా? అంటే ఒక మనిషి, ఒక వ్యక్తి నిలబడాలి అంటే ఆర్థిక స్తోమత కావాలి కదా.
అవును.
ఇలాంటి పరిస్థితుల్లో వీటి గురించి యువత, అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, ఎవరైనా వాళ్ళకి ఒక సరి అయిన బేస్ ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వాలది, లేదు కుటుంబాలది.
అవును.
అయితే ఇక్కడ కుటుంబాలు ఫెయిల్ అవుతున్నాయి కొన్ని సందర్భాల్లో, అంటే వాళ్ళ స్తోమతను బట్టి వాళ్ళు చేయలేకపోతున్నారు. అలాగే ప్రభుత్వాలు విఫలమవుతున్నాయి. ఇది మొత్తం సమాజం వైఫల్యం దిశలో ఉంది. ఎందుకంటే ఎక్కువ నిరుద్యోగం ఉంది, ఎక్కువ అధిక ధరలు ఉన్నాయి. ఇవాళ జీవితం చాలా కష్టంగా ఉంది. ఇప్పుడు పిల్లల్ని చదివించుకోవాలంటే స్కూల్ ఫీజులు ఎట్లా ఉంటున్నాయి, ఒక హాస్పిటల్కి వెళ్ళాలంటే హాస్పిటల్ ఖర్చులు ఎలా ఉంటున్నాయి, ఒక మనిషి దైనందిన జీవితంలో ఎన్ని కష్టాలు అనుభవిస్తున్నాయి. ఈ పరిస్థితుల్లో మనం వాళ్ళ కులం గురించో మతం గురించో పోట్లాడుకునే పరిస్థితిలో మనం ఉన్నామా? మన సమాజానికి ఆ మాత్రం శక్తి ఉందా చెప్పండి? వీటిల్లోకి వెళ్ళి కొట్లాడుకుని కేసులు అయ్యి పోలీస్ స్టేషన్కి వెళ్తే ఆ తల్లిదండ్రులకి ఇంకెంత భారం. ఎవరు ఈరోజు ఇట్లాంటి గొడవల్లోకి దిగుతున్నారు అని మనం ఆలోచిస్తే, కొంతమంది స్వార్థపరులు జై శ్రీరామ్ అనొచ్చు, లేదు శివశక్తి అనొచ్చు, లేదు ఇంకోటి ఇంకోటి అనొచ్చు. కొంతమంది అల్లా పేరు చెప్పి సంఘాలు పెట్టి పిల్లల్ని చేయవచ్చు, కొంతమంది చర్చిల పేరుతోటి అమాయకుల్ని చర్చిలోకి దింపటం కావచ్చు.
ఏది చేసినా అతి ఏది కరెక్ట్ కాదు.
మేడం, ఇక్కడ చదువుకున్న వాళ్ళే మత బోధకులు, చదువుకున్న వాళ్ళే ఉపదేశకులు, చదువుకున్న వాళ్ళే పూజారులు, ఇంకా ఏదైనా పలు మతాల్లో ఉన్న ఆ మతాన్ని ప్రచారం చేసే వాళ్ళు. వాళ్ళు చదువుకునేటప్పుడు కూడా అన్ని మతాలు సమానం, అందరూ దాన్ని పరమత సహనం అని చెప్పి అంటారు కదా, ఇవన్నీ ఉండాలని చెప్పి వాళ్ళు చదువుకున్న రోజుల్లో అవన్నీ నేర్చుకుని. కానీ వాళ్ళు మత ప్రచారకులుగా దిగిన తర్వాత ఎందుకు వారి మతాన్నే ఇలా చేయటం, ఉద్రేకపరచడం, యువకులను రెచ్చగొట్టడం, ఇలాంటి వాటి వల్లే ఇప్పుడు ఆ మరణాలు వివాదాల దాకా వచ్చింది.
ఇప్పుడు ఈ పాస్టర్లు కావచ్చు, ఈ మత ప్రబోధకులు కావచ్చు, ఏ మతమైనా మనకు ముఖ్యంగా ఇవాళ గోదాలో ఉంది మూడు మతాలు, హిందూ మతం, క్రిస్టియానిటీ, ఇస్లాం, ఈ మూడు. వీళ్ళల్లో ఎవరైనా సరే వాళ్ళ జీవనోపాధి వరకు వాళ్ళు మతాన్ని నమ్మారనుకోండి, ప్రమాదం లేదు. ఈ జీవనోపాధికి మించి రాజకీయంగానో, జీవనోపాధికి మించి డబ్బు సంపాదించాలనో, పేరు సంపాదించాలో అనుకున్నప్పుడు వాళ్ళు తీసుకుంటున్న విపరీత ధోరణులు వాళ్ళకి నష్టం కలిగిస్తున్నాయి, సమాజానికి నష్టం కలిగిస్తాయి, అలాగే అమాయకమైన యూత్కి నష్టం కలిగిస్తుంది. ఇప్పుడు ఈ మూడు మతాలకు సంబంధించి హిందూ మతం పేరు గురించి మనం చెప్పుకుంటే కనుక, వీళ్ళు యూత్ని ఆకర్షించి సనాతన ధర్మం పేరునో, లేకపోతే జై శ్రీరామనో, లేకపోతే ఇంకోటో ఇంకోటో చెప్పి వీళ్ళను కూడగట్టి వీళ్ళ చేత వేరే మతం వాళ్ళ మీద దాడులు చేసేలాగా ఉసికొల్పితే, కేసులైతే, వాళ్ళు జైళ్ళకి వెళ్తే ఎవరు నష్టపోతారు? వీళ్ళకి చెప్పిన వాళ్ళు నష్టపోరు ఎప్పుడు, తల్లిదండ్రులు నష్టపోతారు, వాళ్ళ విలువైన జీవితం నష్టపోతారు. అలాగే ఇప్పుడు ఇస్లామిక్ టెర్రరిజం పేరుతోటి ఇస్లాంని భయంకరంగా నమ్మి అలా టెర్రరిస్టులు అయిపోతున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. హిందూ టెర్రరిజం కొంత, క్రిస్టియన్ టెర్రరిజం కొంత. టెర్రరిస్టు అనగానే మనము వాళ్ళు ఏదో బాంబులు తీసుకొచ్చేసేస్తారు, లేదు అనుకుంటే అవేవో చేస్తూ ఉంటారు కదా, మందు పాత్రలు పెట్టడాలు ఏవో అట్లాంటివి ఏవో చేస్తారు అనుకోనే అక్కర్లా. వాళ్ళు ఒక 10 మందిని ఇలా మత మౌఢ్యం వైపు నడిపించారనుకోండి, అదే టెర్రరిజం.
కరెక్ట్.
అసలు మౌఢ్యం అనేది ఉండకూడదండి. మానవుడు ఆధునికంగా ఇంకా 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 సాఫిస్టికేటెడ్గా ఎదిగి ఒక ఉన్నతమైన మానవత్వం నిండిన మనిషిగా మిగలాలి. కానీ ఇవాళ ఎంత మూఢత్వంలోకి వెళ్తున్నారు. ఇంకా ఈరోజు కులం గురించి మాట్లాడుకుంటున్నారు, మతం గురించి మాట్లాడుకుంటున్నారు, నా మతం గొప్పదంటే నా మతం గొప్పది అంటున్నారు. మళ్ళీ ఇంకో పక్క నుంచి మతం కూడు పెడుతుందా, కులం కూడు పెడుతుందా అంటున్నారు. కానీ మళ్ళీ అవే కావాలనుకుంటున్నారు. ఈ కావాలనుకోవడానికి కొంతమంది పనిగట్టుకుని వాళ్ళ ఉపాధి కోసం చేస్తున్న వాళ్ళే. ఈ ఉపాధిలో ఉన్న వాళ్ళే పాస్టర్లు, ఈ ఉపాధిలో ఉన్న వాళ్ళే హిందూ ధర్మ ప్రచారకులు, లేకపోతే వాళ్ళ అక్కడ చూస్తే ఇస్లాం దీంట్లో ముల్లాలు వాళ్ళు. వీళ్ళ వల్ల సమాజంలో విద్వేషాలు పెరుగుతున్నాయి అనడానికి మనం ఏమి ఆశ్చర్యపోవు.
రైట్.
అయితే ఇప్పుడు ఈ ప్రవీణ్ పగడాల రోడ్ యాక్సిడెంట్ అవ్వాలని నేను ఎందుకు అనుకున్నాను అంటే, ఇప్పుడు ఈ పేరుతోటి గొడవలు అయ్యాయి అనుకోండి, ఈ పేరుతోటి విద్వేషాలు వచ్చినాయి అనుకోండి, మన సమాజానికి విద్వేషాలు ఎప్పుడూ మంచివి కాదు. అందుకని నేను అది రోడ్ యాక్సిడెంటే అవ్వాలి అనుకుంటున్నా. కానీ ఒకవేళ హత్య అయ్యింది అనుకోండి, హత్య అయితే గనక ఎవరున్నా దానిలో ఉపేక్షించడానికి వీల్లేదు. ఒక మనిషిని చంపమని ఏ మతమూ చెప్పట్లేదు. సాటి మనిషిని గౌరవించమని చెప్తుంది, అవసరానికి ఆదుకోమని చెప్తుంది, వాడు తిన్నాడో లేదో చూసి నువ్వు తిను అని చెప్తున్నాయి మతాలు. ఏ మతం చెప్పినా అదే కదా. అంతేగాని పక్కవాడిని దోచేయండి, పక్కవాడిని చంపేయండి, మీరు మోసం చేసినా అన్యాయం చేసినా ఏం చేసినా నేను కడుపులో పెట్టుకుంటానని ఏ దేవుడు చెప్పట్లా. వీళ్ళు అలా అనుకుంటున్నారు. నేను ఆ హుండీలో కొన్ని డబ్బులు వేస్తే అయిపోతుంది, సాయంకాలం చర్చికి వెళ్ళి నేను కన్ఫెషన్ ఇచ్చేస్తే అయిపోతుంది, లేదు రంజాన్ పండగప్పుడు జకాత్ ఇచ్చేస్తే నేను చేసిన పాపాలన్నీ పోతాయి అని అనుకుంటున్నారు. కానీ ఇదైతే వాస్తవం కాదు. నిజంగా మీరు దేవుణ్ణి నమ్మిన వాళ్ళైతే ఇలాంటి పనులకు మీరు పాల్పడరు.
రైట్.
అందుకని ఇది హత్య అయితే ఈ జరిగే కల్లోలాన్ని ఆపటం చాలా కష్టం. ఇవాళ యువత చాలా అన్రెస్ట్లో ఉంది. ఇట్లాంటి వాళ్ళకి ఏది చెప్తే అది ఎక్కుతుంది. మనం మనం కొట్టుకుంటే ఏమొస్తుంది ఆలోచించాలి కదా. కొంతమంది చెప్పొచ్చు, కానీ నష్టపోయేది కుటుంబాలు నష్టపోతాయి. అందుకని అవ్వద్దు అని చెప్తున్నాను. హత్య అయినా కఠినంగా శిక్షించాల్సిందే. అది రెండు మతాల గురించి చెప్తున్నారు వాళ్ళు. వాళ్ళలో ఎవరైనా సరే వాళ్ళని శిక్షించాల్సిందే. కాకపోతే ఇంకొకటి, ఒక నిమిషం మనము ఈ పగడాల ప్రవీణ్ని ఒక పాస్టర్గానే చూస్తే చాలా తప్పులో కాలేసిన వాళ్ళం అవుతాం. అతను చాలా చదువుకున్నవాడు, చాలా అంటే చాలా, అంటే అతను క్రిస్టియన్ గ్రంథాలు చదువుకున్నాడు, అలాగే హిందూ మత గ్రంథాలు చదివాడు, అలాగే ఇస్లాంది చదివాడు, అన్ని మత గ్రంథాలు ఒక రకంగా బాగా చదివాడు. ఈ రోజున ఒక ఇస్లాం అతనితోటి అతను ఇస్లాం మతం గురించి వాదించగలడు, చెప్పగలడు, తప్పేంటి ఒప్పేంటి మంచేంటి చెడు చెప్పగలడు. అలాగే హిందూ మతంలో అణగారిన వర్గాలకి హిందూ మతం ఎంత అన్యాయం చేసిందో చెప్పగలడు అతను.
గుడికి రానివ్వలేదు, మా జాతిని గుడికి రానివ్వలేదు అని ఒక జాతి ప్రతినిధిగా మాట్లాడుతున్నాడు అతను. మరి అలాగే క్రిస్టియానిటీ గురించి అతను వాదించగలడు. అంటే ఇలా వాదించటం ఏదో నోటి మాటగా నాలుగు మాటలు మాట్లాడేయటం కాదు, ఆథెంటిక్గా పలానా పుస్తకంలో పలానాది ఉంది, పలానా పుస్తకంలో పలానాది ఉంది అని చెప్పగలిగిన సత్తా ఉంది అతనికి. నిజంగా అతను తన అణగారిన వర్గాల వాళ్ళకి, అంటే కింద కులాల వాళ్ళకి దేవుణ్ణి దూరం చేసిన ప్రక్రియలో వాళ్ళని చర్చి మీకుంది అని చెప్పి ఒక ధైర్యాన్ని ఇచ్చిన వ్యక్తి.
రైట్.
అయితే ఎలాంటి వ్యక్తి దూరం అవ్వటం అనేది ఆ వర్గాల ప్రజలకి తీరని లోటు. ఇవాళ అతనికి ఇంత ఇంత శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? చదువుకున్నాడు కాబట్టి. ఒక వ్యక్తికి చదువు ఎంత అవసరమో అతను చూస్తే అతను ఒక ఎగ్జాంపుల్గా ఉన్నాడు. ఒక వృత్తి ఎంత అవసరమో అతను చూస్తే తెలుస్తుంది. అతను సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టాడు, డబ్బు సంపాదించాడు, చాలా తను సంపాదించిన డబ్బుల్ని దాన ధర్మాలకి, ధార్మిక పనులకి వాడాడు. ఇన్ని పనులు చేసిన పగడాల ప్రవీణ్ అని అతను ఈ వయసులో, ఇంత చిన్న వయసులో చనిపోవటం అనేది చాలా చాలా దురదృష్టకరం.
Right, thank you madam.
Thank you.